ఈ లోకములో ఉన్నటువంటి డబ్బట అస్థిరమైనది. ఇంటర్మీడియట్ చదవటానికి ఖమ్మం వచ్చాను నేను. దాదాపు ఫార్టీ త్రీ ఇయర్స్ నేను ఖమ్మం వచ్చి నలభై మూడు సంవత్సరాలు. ఎంతోమంది ప్రియులారా రాత్రికి రాత్రే భార్య పిల్లలు తీసుకొని అన్ని విధులు పెట్టి ఐపీ దాఖలు చేసి అడ్రస్ లేకుండా పోయిన కుటుంబాలు ఎన్నో నాకు తెలుసు. చాలా గొప్ప వ్యాపారాలు చేశారు, చాలా గొప్పగా బ్రతికారు. కానీ ఒక దొంగలు పోయినట్టుగా ప్రియులారా రాత్రి రాత్రే భార్య పిల్లలు తీసుకొని ఈ పట్టణం దాటేసి వెళ్ళిపోయారు. అందుకే డబ్బు చాలా ప్రమాదమైంది. పామును ఎట్లా చూస్తామో, నిప్పును ఎట్లా చూస్తామో, డబ్బును కూడా అట్లే చూడాలి. ఎంత అవసరమో అంతవరకే దాంతో స్నేహం చేయాలి. మనం అతిగా స్నేహం చేస్తే ప్రియులారా, పౌలు అంటున్నాడు అస్థిరమైన ధనం. అందుకే ఆగూర్ అనే ఒక భక్తుడు ఉన్నాడు. అయ్యా నీ దీవెనలు మాకొద్దు, నీ అభివృద్ధి మాకొద్దు, నాకు ఎందుకయ్యా, నాకు ఒక భార్య ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, మేము తినడానికి ఇంత భోజనం, కట్టుకోవటానికి ఇంత బట్ట, ఉండటానికి ఏదో చిన్న గుడిసె ఉన్నా మాకు చాలు ప్రభు, ఎందుకు మాకు ఎక్కువ వద్దు నాయన చెప్పాడు. ఎందుకొద్దు ఎందుకొద్దు అంటే నేను చాలా ఫులిష్ ఫెలోని, చాలా డేంజరస్ పర్సన్ నేను. ఎందుకో తెలుసా, నువ్వు ఇంత ఇస్తే అసలు నిన్నే తిడతాను, నేను నిన్నే దూషిస్తాను, నిన్నే నేను లెక్క చేయను, అంత మూర్ఖపు మనిషిని నేను. కాబట్టి ఈ దరిద్రపు డబ్బు నా ఇంటికి వచ్చి దాన్ని చూసి నిన్ను మర్చిపోయి గర్విష్ఠునై, ప్రియులారా బైబిల్ చెప్తుంది గర్విష్ఠులు అణచబడతారు, తొక్కివేయబడతారట ప్రియులారా. ఈ చిక్కులు ఈ సమస్యలన్నీ నాకెందుకండి, ఏదో బతకడానికి ఆశతో చాలు నాకని. అంటే ఎంత ఎంత జ్ఞానం కలిగిన వాడు, ఎంత బుద్ధి కలిగిన వాడు.